మహాభారతంలో ముఖ్యమైన పాత్రల్లో ఒకటి సంజయుడు. ఇతను ధృతరాష్ట్రుడి రథసారథి, అలాగే ఆంతరంగికుడు కూడా. కర్ణుడిలాగే సూతకులం. సూతకులానికి మహాభారత కాలంలో విలువ లేదని కర్ణుడి మీద జాలి కలిగించే కథలు, సినిమాలు వచ్చాయి. కానీ మహాభారత కాలంలో సూతులకు క్షత్రియుల తర్వాత అంతటి విలువ ఉంది. వారికి రాజుల నుంచి సముచిత మర్యాదలే లభించాయి. అందుకు సంజయుడి చరిత్రే ఉదాహరణ. ముఖ్యంగా సంజయుడిని సొంత తమ్ముడిలా చూశాడు ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుడి కళ్ళు సంజయుడే. వ్యాసభారతం ప్రకారం సంజయుడి తండ్రి గవల్గణుడు. సూతుడు అంటే రథాలను నడపడమే కాదు, రథ సారథులను తయారు చేసేవాడు కూడా. అలా సూతకులంలో పుట్టి ధృతరాష్ట్రుడి నమ్మిన బంటుగా అతను మరణించే వరకు అంటిపెట్టుకుని ఉన్న గొప్ప బంటు సంజయుడు. యజమాని దగ్గర ఉద్యోగి ఎలా ఉండాలో తెలుసుకోవాలంటే సంజయుడి కథ చదవాలి.